హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఒక్క పిల్లని వేసుకొని చూసారా లింగ్ లింగ్ మని ఎలా తిరుగుతున్నాడు. ఆడు లోన మాత్రం నేను వేసిన ఫీడ్ తినేస్తాడు. మరి పిల్ల ఏం తింటది, దానికి సపరేట్గా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్ల వడ్లు అవి వేస్తే తిన్నాం అనుకో మళ్ళీ అనవసరంగా గొంతు అది ఎఫెక్ట్ అయ్యి చచ్చిపోతాయి. చిన్నపిల్లకి వడ్లు అవి ఇవ్వకూడదు, ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తెల్లోడు పిల్లలు ఇక్కడ, ఎర్రోడు గుడ్లు నేను ఇంక్యుబేటర్ ద్వారా తీసిన పిల్లలు ఇక్కడ, కక్కిరాయి పిల్లలు ఇక్కడ. ఎర్రోడు ఒక్కగానొక్క పిల్లని చేశాడు కదా, అదిగోండి అదేమో వాటర్ ఎక్కడో తాగుతుంది, ఈడేమో ఇక్కడ తింటా ఉన్నాడు. బాబుగారు బాబుగారు రండి సార్ రండి, తల్లిని ఎక్కడో వదిలేస్తావు, నువ్వు ఎక్కడో తింటావు, అసలే పిల్లలు తిరుగుతూ ఉన్నాయి.
కక్కిరాయి పిల్లల్లో సేమ్ ఒకటి ఇలాగే ఉంటది. వాడిని నేను ఆజాము అని పిలుచుకుంటాను. మాటికొస్తే దాని దగ్గరికి వెళ్ళిపోతా ఉంటాడు ఫీడ్ కోసం. ఎందుకంటే పాపం వాడు కొద్దిగా తిని ఈడు కూడా పెడతా ఉంటాడు. ఒక్కసారి అలా జరిగినందుకు ఇక చూసుకోండి దాని వెనకాలే పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడు. కానీ పక్కనే ఉన్న దాని తల్లి కక్కిరాయగాడు ఊరుకుంటాడా? ఫ్రెండ్స్ మొత్తానికి ఐదు నెలలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాడు. లాస్ట్ టైం అన్ని జబ్బు చేసి చనిపోతుంటే వీడు ఒక్కడే మిగిలాడు. వీడితో పాటు నెమలి నెమలిగాడు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాడు. ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. గట్టి ప్రాణమే. లాస్ట్ టైం జబ్బు నుంచి తప్పించుకున్నాడు, ఇప్పుడు ఈ దెబ్బల నుంచి.
సారీ ఫ్రెండ్స్, దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను ఇన్ని రోజుల నుంచి నెంబరు ఇవ్వకపోవడానికి గల కారణం చాలామంది అడుగుతున్నారు. నేను అసలు ఎప్పుడో పెట్టి ఉండాల్సింది. మనది చిన్న ఫాము ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఫోర్ మంత్స్ బ్యాక్ మొత్తం అన్నీ లాస్ అయిపోయాము. ఖచ్చితంగా మన వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి కావాల్సింది అడుగుతారు, నేను ఇవ్వలేకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు. సో అందుకనే నేను నెంబర్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు. అప్పుడు దాకా నాతో ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే నేను ఇన్స్టా పెట్టి టూ ఇయర్స్ అయిపోతుంది, దాన్ని ఎవరు చూసినట్లేరు. దాన్ని పైన స్క్రోల్ చేస్తాను చూడండి. సో మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాకి కనెక్ట్ అవ్వండి. డెఫినెట్గా మీకు కావాల్సిన సమాచారం నేను ఎంత ఇవ్వగలనో అంత ఇస్తాను. మ్యాక్సిమం నాకు తెలిసిన సమాచారం మీకు అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను.
పిల్లలు రెడీ అయ్యి వచ్చేసరికి తోటని రెడీ చేసుకోవాలి, పెద్ద చేయాలనుకున్నాను. సక్సెస్ఫుల్గా దీన్ని కూడా పెద్ద చేసాను. ప్రజెంట్ దీంట్లోకి మన ఎర్రోడి పిల్లలు ఇంక్యుబేటర్లో తీసినవి ఆ పిల్లలు మాత్రమే వదులుతున్నాను, ఎందుకంటే చిన్నవి కాబట్టి. పెద్ద వాటిని వదిలితే, I mean పెట్టలను వదిలితే మొత్తం అంతా నాశనం చేసేస్తాయి. ఎందుకంటే ఇది ఇంకా హైట్ పెరగాల్సింది ఉందన్నమాట. నేను డైలీ ఇచ్చే ఫీడ్తో పాటు ఈ ఆకులను కూడా ఇస్తూ ఉంటాను. జీర్ణక్రియ బాగుంటాయి అన్నమాట కడుపులో. చూడండి మా వాళ్ళు అసలు మామూలు కాదు, ఎగబడి ఎగబడి తింటారు. మెయిన్ తెల్లోడు అనమాట. మా కర్రోడు అయితే అస్సలు వదిలిపెట్టడు, బాగా ఇష్టంగా తింటాడు. సడన్ గా ఇస్తే తీసుకో ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి అలవాటు ఉండాలి ఇవి తినిపించడంలో. డైలీ ఇచ్చే ఫీడ్తో పాటు ఈ ఆకులు కూడా ఇస్తూ ఉంటాను డైలీ టూ టైమ్స్. తెల్లోడు పిల్లలు మజాక మంచి జంప్స్ ఎగిరి ఎగిరి మరీ తింటాయి, పొడుచుకొని పొడుచుకొని తల్లికి కూడా అందివ్వకుండా. మా తెల్లోడికి కొద్దిగా కంగారు ఎక్కువ, కకృతి ఎక్కువ. నేను ఎప్పుడైతే తోటలోకి వెళ్ళానో అప్పటి నుంచి ఎదురెదురు చూస్తున్నాడు, ఎగిరి ఎగిరి వచ్చేద్దాం అనుకుంటున్నాడు. కాబట్టి బందీలో ఉన్నాడు కాబట్టి రాలేకపోయాడు. వాడు అలా ఎగిరే క్రమంలో కాళ్ళ కింద పిల్లలు నలిగిపోతున్నాయి, అందుకని ముందాన్ని బయటికి తీసాను. ఫ్రెష్గా నీట్గా తింటాయి అనమాట పిల్లలు.
వాడిని ఉంచితే మాత్రం ఒక్కో దాన్ని నలిపేస్తాడు కాళ్ళ కింద. సో ఇవి మా తెల్లోడి పిల్లలు ఫ్రెండ్స్. వీటిల్లో మా తెల్లోడి లెక్క సేమ్ రెండు అయితే వచ్చున్నాయి కలర్లు. అలాగే షేర్ ఖాన్ పిల్లలు కూడా వచ్చిన డౌట్గా ఉంది. ఇంకోటి డేగలు కూడా. టూ మంత్స్ ఆగితే మనకి ఏ కలర్లో వచ్చినాయి అనేది క్లియర్గా క్లారిటీగా అర్థమైపోతుంది. మా కర్రోడు టైం టు టైం ఫుడ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. వచ్చాడు పాపం నిద్రలేసి గుడ్ల మీద నుంచి. ముందు మా బొడ్డోళ్ళకి ఫీడ్ ఇచ్చేసి తర్వాత వాడి తల్లిని దింపాను అనమాట. నెమ్మదిగా తింటూ తినిపిస్తూ ఉంది. మ్యాక్సిమం వీటిని బయటికి వదిలేస్తే చాలా శత్రువుల దారి నుంచి మనకు మిస్ అయిపోతూ ఉంటాయి. అలాగే తల్లి తినిపించే భూమిలో దొరికే సహజమైన పురుగులు వాటి ద్వారా కూడా మిస్ అయిపోతాయి. ఎందుకంటే ఈ వయసు పిల్లలకి సరిగ్గా అరుగుదల ఉండదు. సో అవి చలాకీగా రెక్కలు ఆడిస్తూ ఎగిరే వయసు. మినిమం టూ వీక్స్ దాకా మనం జాగ్రత్తగా చూసుకుని ఆ తర్వాత బయటకు వెళ్తే బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నా ఎక్స్పీరియన్స్తో అలాగే వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటాను. అలాగే తీపిచ్చిన ప్రతి పిల్లని జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తూ ఉంటాను. ఈ టూ వీక్స్ మనం తీసుకునే కేర్ వల్లే పిల్లలన్నీ మనకి జాగ్రత్తగా పెరిగి పెద్దవి అవుతాయి అనమాట. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా ఒక్కొక్క చిక్కుని కోల్పోతూ ఉంటాం. ఫైనల్గా మనకు మిగిలే తక్కువే. సో ప్రతి పిల్ల మనం కాపాడుకోవాలి అంటే డెఫినెట్గా మనం ఒక టూ త్రీ వీక్స్ జాగ్రత్తగా వాటిని చూసుకోవాలన్నమాట. మ్యాక్సిమం ఇది పెంచే వాళ్ళకి ఒక అవగాహన వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు డైలీ చెకింగ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి. మా బొడ్డోడు చూసారా ఇంకా కోతకు రెడీ అవుతున్నాడు. ఇంకా పెట్టలే, త్వరలో కూసేస్తాడు. ఇంకా ఈ లోపల సెలెక్ట్ చేసుకుంటున్నాడు తెల్లదాన్నే ఎర్రదాన్నే కర్రీదాన్నే అని. చూడండి పైకెక్కి ఉరుము ఉరుము ఎలా చూస్తున్నాడు. ఏమాత్రం దొరికినా ఆల్రెడీ కక్కిరాయిగాడితో తన్నులు తిన్నాడు పొద్దున్నే. అదేదో మడత పెట్టి కొడితే ఎలా ఉంటుందో అలా అయ్యింది పాపం. రెక్క ఊడొచ్చింది దెబ్బతోటి ఎగిరెళ్ళి కొడితే కక్కిరాయి. వీడి కలర్ చూస్తే సేమ్ మా రాజుగాడు వచ్చేసాడు అని డౌట్గా ఉంది. ఒకవేళ నిజంగా జరిగితే ఆ విషయమే నా అంత సంతోషించే వాళ్ళు ఇంకోళ్ళు ఉండరు. కర్రోడు మనకి ఫిబ్రవరి పదిహేను లోపల అందిస్తాడు. మన దగ్గర ఉండే మూడు పెట్టలను చూసాం. ఇంకా ఫైనల్ గా వీడియో ఉన్నాడు. వీడియో ఎలాంటి ఇస్తాడు అనేది ఎదురెదురు చూస్తూ ఉన్నాను. తెల్లోడిని కాన్ఫిడెంట్ గా చెప్పొచ్చు, అలాగే ఈ కర్రోని కూడా. ఎందుకంటే బ్రీడింగ్ అనేది మన దగ్గరే జరిగింది కాబట్టి. నాకు తెలిసి మ్యాక్సిమం పెట్ట లక్షణాలు పుంజు లక్షణాలు వస్తాయి. పుంజు అంటే మన షేర్ ఖాన్ గాడియే వస్తాయి అనుకుంటున్నాను. మన ఎర్రోడి పిల్లలు ఇంక్యుబేటర్లో తీసినవి. వీటిల్లో మన షేర్ ఖాన్ పిల్లలు మూడు ఉన్నాయి, అలాగే ఎర్రోడికి మూడు ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు ఎలా తీసేవన్నా మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయని. డెఫినెట్గా మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
సారీ ఫ్రెండ్స్, we loss కక్కిరాయి పిల్ల. చాలా బాగుంటుంది, పెద్దదన్నమాట. కలర్ కూడా నెమలవుద్ది, మంచి వాటం కలది. దాన్ని మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. నా ఎక్స్పీరియన్స్లో కొన్ని చెప్తాను. చిక్స్ చిన్నపిల్లలప్పుడే మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. పెద్ద అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్తో అవి ఆటోమేటిక్గా పెరుగుతాయి. మ్యాక్సిమం టూ మంత్స్ ఆగితే అక్కడ వరకు మనం తీసుకెళ్ళగలిగితే కొద్దిగా మనం రిలాక్స్గా ఉండొచ్చు. అప్పుడు దాకా ఏంటంటే తల్లితో పాటు మనం కూడా వాటిని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఇచ్చే ఆహారం డిసీజుల వల్ల కాకుండా మన నిర్లక్ష్యం వల్ల కూడా చిక్స్ మిస్ అయిపోతూ ఉంటాయి. చిన్న పిల్లలు తీపిచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే డెఫినెట్గా ఈ డిసీజులు ఆహారం ఇయ్యే కాకుండా ప్రతిరోజు మీరు చేయాల్సిన ఒక పని ఒకటి ఉంది.
అవి బ్యాక్ సైడు ఫ్రీగా ఉందా లేకపోతే గడ్డ గడ్డ జిగురుగా ఉండిపోయి ఆగిపోయిందా, స్టక్ అయిపోయిందా, జస్ట్ అది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఏమాత్రం అది మిస్ అయ్యారనుకో మనకు తెలియదు అనమాట అది ఏం జరుగుతుంది బ్యాక్ సైడ్ అనేది. అప్పుడు ఏంటంటే స్టక్ అయిపోయి అక్కడ అది ఓపెన్ అవ్వకుండా బ్యాక్ సైడ్ మనం చూసుకోకపోవడం వల్ల జరుగుద్ది ఇది. మనం ఫ్రీగా మోషన్ అయిపోతూ ఉంటేనే మన బాడీ రిఫ్లెక్షన్ అనేది బాగుంటుంది లోన. అలా కాకుండా బ్యాక్ స్టక్ అయిపోతే సేమ్ అది కూడా అంతే. ఎప్పుడైతే పిల్ల ముడుచుకొని ఉంటుందో ఇమీడియట్లీ మీరు బ్యాక్ సైడ్ చెక్ చేయండి, అంటే జిగురు జిగురుగా అంటుకొని గట్టిగా స్టక్ అయిపోద్ది అనమాట. సో ఆ విధంగా కూడా పిల్లలు మిస్ అయిపోతాయి మన దగ్గర నుంచి.
తెల్లోడి పిల్లల్ని సక్సెస్ఫుల్గా వన్ వీక్ దాటిచ్చాం. అలాగే రెండో వారం కూడా కంప్లీట్ చేసుకోగలిగితే వాటికంటే ఒక శక్తి వస్తుంది. అలాగే మా కక్కిరాయి పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే జాగ్రత్తగా వీటిని మెయింటైన్ చేస్తున్నాను. వీటికి కూడా టూ వీక్స్ వచ్చేదాకా నేను బయటికి రిలీజ్ చేయను. మొత్తం అంతా ఫీడ్ వాటర్ నేనే జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. ఎప్పుడైతే ఫుల్ ఫిక్స్డ్గా రెక్కలు నీట్గా ఆడిస్తూ ఎగురుకుంటూ వెళ్తాయో అప్పుడు బయటికి రిలీజ్ చేస్తాను. అప్పుడు ఏంటంటే వాటికి వచ్చే ఇమ్యూనిటీ పవర్ వల్ల శత్రువుల దాడి నుంచి తప్పించుకునే శక్తి వస్తుంది వాటికి. ఇన్ని పిల్లల్లో ఏదన్నా దాడి చేస్తే కొంతవరకే కాపాడగలదు తల్లి. మనం కూడా దగ్గర ఎక్కువసేపు ఉండలేము. వాటికి అవే తప్పించుకునే శక్తి వచ్చినప్పుడు మాత్రమే ఎక్కువ కాలం మనం వాటిని పెంచుకోగలం. సో ఆ విధంగా మా తెల్లోడి పిల్లలు అయితే రెడీ అయిపోయినాయి. మ్యాక్సిమం ఇంకా వన్ వీక్లో వాటిని రిలీజ్ చేస్తాను బయటికి. వీడు మాత్రం భలే ఊగులాడుతున్నాడు ఒక్క పిల్లని వేసుకొని. ఫ్రెండ్స్, నాకు అసలు కథ ముందు ఉంది, ఎందుకంటే మా వాడు కోతకు వచ్చేసాడు. వీడి మెయిన్ టార్గెట్ కర్రోడే.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.